నీరు లేకనా లేక మీ అందరు నీరు తాపడం అంటే ఒక్క విషయాన్ని ఎవరు గమనించలేదు ఇప్పటి వరకు. 4 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఒక్క బోరేయకున్నా అంతకుముందు congress ఇచ్చిన నీళ్ళేనా మీరు తాగేది లేదా అనేటువంటిది మీరు ఒక్కసారి గమనించండి. 4 సంవత్సరాల్లో ఒక్క బోరేయలేదు. కానీ ఆ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలను ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, 2 రూపాయల కిలో బియ్యాన్ని 1 కిలో 1 రూపాయికే తగ్గించినటువంటిది congress పార్టీ. NRES ద్వారా మీకు పని కల్పించింది congress పార్టీ. ఉచిత కరెంటుని అందజేసి మన యొక్క పథకమే ఇవాళ కొనసాగింపు అనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. అంతేకాదు, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇవాళ కల్పిస్తున్నటువంటిది congress పార్టీ యొక్క చలువ అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఇవాళ మీ అందరిని ఒకటి మభ్యపెట్టడానికి పనిచేస్తున్నాడు. అందుకనే ప్రతి మీటింగ్లో 1-2 మాటలు ఈ విషయాలు నేను చెప్పదలుచుకుంటున్నాను. ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి కుటుంబానికి 2 లక్షలు, నీకు 4 సంవత్సరాల్లో 1 లక్ష రూపాయలు వచ్చిన 4-5 సంవత్సరాలు, సంవత్సరానికి ఎంత వచ్చినట్టు? 20,000 వచ్చినట్ట, 30,000 వచ్చినట్టు. కానీ ఇవాళ 4,000 అంటే ఇటువంటి రైతాంగానికి మనం ఎన్నో చేసినాము. కానీ ఎన్నికల ముందు 4,000 రూపాయలు పెట్టుబడి పథకం అని తీసి అందరికీ ఇచ్చినట్టు చేసి అధికారాన్ని రావటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఏటా 20,000 30,000 నీకు కలిగించినాం. ఆ ఏటా 20,000 30,000 కలిగిస్తే నీకు లేకపోతే నీ చికిత్సకయ్యే డబ్బుకు ఎకరం ఊడిపోయేది, ఉన్న ఎకరం. కానీ నేను నా congress మూలాన్నే ఇవాళ ఏటా 20,000 30,000 మీ చికిత్స కొరకు అయ్యేటువంటి ఖర్చు మూలాన నీ ఎకరం మిలిగింది. నీ ఎకరం మిగిలడంతో 4,000 వచ్చినాయి. ఇది congress కారణం కాదా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయాన్ని ప్రజలకు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఇప్పుడు రాబోయే ఆఖరికి మీకు ఆ రోజు ఎంత అప్పుంటే అంత మాపు చేసింది congress ప్రభుత్వం. కానీ ఈరోజు 1,00,000 రూపాయలు మాఫీ చేస్తున్నానని 4 సార్ల కొరకు దాన్ని వాయిదాలేసి దానికి మళ్ళీ మీకు అయినటువంటి వడ్డీ మీ నెత్తిన పడటంలో మళ్ళీ ప్రతివాడికి 1,00,000 పెరిగి కూర్చున్నటువంటి యొక్క బాధని అనుభవిస్తున్నారని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకని వచ్చేటువంటి రోజుల్లో తిరిగి మీ రుణమాఫీ కొరకు కానీ, తిరిగి సుపరిపాలన కొరకు కానీ, మీరు ఆశించినటువంటి సామాజిక న్యాయం కలగటానికి కానీ అన్ని విధాలుగా congress పార్టీని నిలబెట్టి తిరిగి ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజలకు అవసరమ ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమ ప్రభుత్వాన్ని ఇచ్చే congress పార్టీ నిలబెట్టండి. మొత్తం రంగారెడ్డి జిల్లాలో congress పార్టీని గెలిపించమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ప్రత్యేకంగా నాటి నుండి ఇంద్రారెడ్డి గారు మొదలుకొని నేటి సబితా ఇంద్రారెడ్డి గారి వరకు రంగారెడ్డి జిల్లాలో సమగ్ర అభివృద్ధి కొరకు ఆహర్నిశలు పనిచేసిన దానికి మేము అవకాశం ఉండి అధికారంలో ఉన్న ప్రతిసారి అనేక పథకాలు అందజేసి ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేసినాం. ఇదే అభివృద్ధిని కొనసాగించడమే కాదు, రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కొరకు మేమంతా కృషి చేస్తామని మీకు హామీ ఇస్తూ congress పార్టీ గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి స్వాగత సుస్వాగతాలు చెప్తూ సెలవు.
మన ప్రియతమ నాయకుడు, రాష్ట్ర congress అధ్యక్షులు గౌరవనీయులు కెప్టెన్ uttam kumar reddy గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.